హాయ్ అండి, welcome to Harshinicreations. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం హ్యాండ్ డిజైన్ అండి. మనకి మిడిల్లో ఒక హోల్ ఇచ్చేసాము, కింద మనం పొట్లీస్ ఇచ్చేసాము. ఎలా డిజైన్ చేసుకున్నాము ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దామండి వీడియోలో. ఇప్పుడు మనం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, నేను లోతు కూడా కట్ చేసుకున్నానండి. ఒక హ్యాండ్ చూపిస్తాను నేనైతే ఈ వీడియోలో. లోతు రెండు ఒకటే సైడ్ ఉన్నాయా అని చెప్పేసి, I mean ఒక సైడ్ అంటే రెండు ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఆపోజిట్ సైడ్లో ఉంటేనే మనకి బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి వచ్చేస్తుంది మనకి. ఇది కూడా ఇలా నేను 2 క్రాస్ పెట్టుకున్నాను కదా, అది గుర్తండి లోతు తీసుకున్నాను. ఇలా రెండు ఆపోజిట్లో ఉంటే కరెక్ట్ వచ్చినట్టు. ఒకటైతే పక్క పెట్టేసుకుంటున్నాను, ఇంకొకటి నేను మీకు స్టిచ్ చేసి చూపిస్తాను ఎలా కుట్టాను ఏంటి అనేది. ఈ హ్యాండ్ లెంత్ కంటే నేను ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నానండి. పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్కి కింద 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. దానివల్లే మనకు ఫినిషింగ్ నీట్గా వచ్చిందండి. మనం ఎలాంటి క్యాన్వాస్ పేపర్ లేకుండా ఇది మనం స్టిచ్ చేసుకుంటున్నాము. నార్మల్గా అయితే కింద మనం హ్యాండ్ లూజ్ దగ్గర పొట్లీస్ కుట్టేసుకొని లైనింగ్కి తిప్పేసుకొని మళ్ళీ ఈ హోల్కి మనం క్యాన్వాస్ యూజ్ చేసాం కదా, అలా కాకుండా నేను ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఇలా మనం 4 సైడ్స్ ఇలా మనం మెయిన్ క్లాత్కి మెయిన్ సైడ్ అంటే రివర్స్లో కాకుండా మెయిన్ సైడ్ వైపు మనం లైనింగ్ క్లాత్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇలా చుట్టూరు ఒక పావు ఇంచు గ్యాప్, I mean పావు ఇంచు ఖర్చు పెట్టారండి. దాని మీద మనం స్టిచ్ వేసుకుంటాం మనం ఎప్పుడు. చూడండి ఎలా స్టిచ్ చేస్తాను అని. ఇలా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కార్నర్లో సూది దింపిన తర్వాతనే మనం స్టిచ్ చేసుకోవాలండి. ఇలా నిదానంగా చుట్టూరు ఒక పావు ఇంచు విడుతుతోటి ఒక స్టిచ్ వేసుకోవాలి మనం ఇక్కడ. ఇలా చుట్టూరు ఒక పావు ఇంచు అండి, చుట్టూరు నిదానంగా కుట్టుకోండి. ఇది క్లాత్ కూడా మనకి ఏమంటారు, main cloth original side మీద పెట్టాలి. క్లాత్ తిప్పేసుకుంటే ఇది మనకి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది. అలా ఇలా కుట్టేసుకొని లోపల క్లాత్ మొత్తం ఒక పావు ఇంచు ఉంచేసుకొని మనం కట్ చేసుకోవటమే అంతే. చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్. మనం కొత్త ఛానల్ అంటే నేను ఇలాంటి వీడియోస్ చాలా పెడుతూ ఉంటాను, ఇంకా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అంతే. ఇలా ఒక ఇందాక మనం పావించు వేసాం కదా స్టిచ్, దాని వరకు ఇలా మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి.
ఇలా నిదానంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనం చుట్టూరు ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. కార్నర్స్ దగ్గర చుట్టూరు మొత్తం చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకునేటప్పుడు అక్కడ థ్రెడ్ మనం ఇందాక స్టిచ్ చేసిన థ్రెడ్ అనేది కట్ అవ్వకుండా చిన్నగా థ్రెడ్స్ కట్ అవ్వకుండా టక్స్ ఇచ్చేసుకోవాలి మనం. ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుంటే మనకి తిప్పేసినప్పుడు నీట్గా కనిపిస్తుంది పైన. సో ఇప్పుడు ఈ క్లాత్ మొత్తాన్ని మనం వెనక్కి తిప్పేసుకుందాం. ఇది నేను చూపించిన విధంగా ఇలా ఇలా తిప్పేసుకోవడమే అండి. బ్యాక్ సైడ్ పుల్ చేయండి, క్లాత్ బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది అంతే. ఒక్కసారి నీట్గా సర్దేసుకోండి, లేకపోతే ఐరన్ చేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఇట్లా నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇలా సర్దుకున్న తర్వాత పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసేయండి, బాగుంటుంది ఇలా చూడడానికి కూడా. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి మీరు, చుట్టూరు కూడా వేసేయండి క్లాత్ ఇలా. ఇప్పుడు క్యాన్వాస్ మనం ఏం యూస్ చేయకుండానే మనకు నీట్గా వస్తుందండి క్లాత్ ఇలా. ఎందుకంటే మనం ఇక్కడ కూడా పొట్లీస్ మనం యూజ్ చేస్తున్నామంటే మాత్రం కంపల్సరీగా క్యాన్వాస్ యూజ్ చేస్తేనే మనకి లుక్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ ఎలాంటి డిజైన్ ఏం పెట్టట్లేదు కాబట్టి జస్ట్ తిప్పేసుకోవడం, ఒక చిన్న హోల్ కాబట్టి నేను లైనింగ్ క్లాత్ తోటి తిప్పేసుకున్నాను. లేదు నేను ఏమైనా డిజైన్ పెట్టుకుంటాను లేకపోతే పైపింగ్ వేసుకుంటాను అన్నప్పుడు మాత్రం కంపల్సరీగా క్యాన్వాస్ యూజ్ చేయండి. అలా చేసుకుంటేనే బాగుంటుంది, లుక్ బాగుంటుంది, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. ఇలా మొత్తం కట్ చేసుకొని మనము ఏమంటారు బ్యాక్ తిప్పేసుకొని చుట్టూరు ఒక స్టిచ్ వేసేసుకోండి. అంటే లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి ఇప్పుడు మనం. ఇలా ఇలా జాయిన్ చేసుకోండి నీట్గా. ఇక్కడ మనకి హోల్ తీసాం కాబట్టి ఆల్రెడీ అటు ఇటు అయిపోతుంది క్లాత్, అందుకని ఇలా నీట్గా హ్యాండ్తోనే నీట్గా ఇలా సర్దుకుంటూ కుట్టేసుకోవచ్చు అంతే. ఇలా అండి. ఇక్కడ ఒక చిన్న ఏమంటారు కరువు ఉంది కదండి, హ్యాండ్ కరువు. అప్పుడు కొంచెం మీరైతే కొంచెం పాదం లేపి కుట్టండి. ఏదైనా కర్వ్స్ వచ్చినప్పుడు పాదం లేపి కుడితే ఏంటనంటే కుట్టిన దగ్గర ముడత రాకుండా ఉంటుందండి. స్ట్రెయిట్ కుట్టిన దానికి, స్ట్రెయిట్ క్లాత్ మీద పాదం పోయిన దానికి, ఇలా కర్వ్స్ మీద పాదం పోయిన దానికి తేడా ఉంటుందండి. కుట్టు కొంచెం లెగిసినట్టు ఉంటుంది. అందుకని ఒక కొంచెం అట్లా పాదాన్ని పైకి ఎత్తి పట్టుకున్నారంటే ప్రాబ్లం ఏమి ఉండదు ఇక.
చూడటానికి కూడా బాగుంటుంది లుక్. ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇందాక చెప్పాను కదండి నేను 1.5 ఇంచ్ నేను ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకున్నా అనేసి. మెయిన్ మీన్ లెంత్ కంటే హ్యాండ్ పొడవు కంటే ఎక్స్ట్రా 1.5 తీసుకున్నాను పొడవులో. ఇక్కడ ఫస్ట్ నేను ఇక్కడ 2 ఇంచెస్ మార్జిన్ తీసుకున్నాను కదా, మీరు ఎంత తీసుకుంటే అంత. నేను 2 ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి 2 ఇంచెస్ మార్జిన్ పెట్టేసి ఇక్కడ నేను 1 ఇంచ్ తీసుకున్నానండి లెంత్ పొడవు, ఎక్స్ట్రా పొడవు మార్జిన్ నాకు మొత్తం 1.5 తీసుకున్నాను. హాఫ్ ఇంచు మనం పైన షోల్డర్ జాయింట్కి పోతుంది, ఇంకొక 1 ఇంచు మనం కింద ఇప్పుడు ఈ పొట్లీస్ కుట్టడానికి మనం యూస్ చేస్తాం దీన్ని. ఇలా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి ఫస్ట్. మనం ఈ లైన్ మీదనే ఇప్పుడు ఏం చేస్తామంటే మనం పొట్లీస్ స్టిచ్ చేసుకుంటాము. చాలా ఈజీ అండి ఇది కూడా. ఇక్కడ కూడా మనం 1 ఇంచ్ తోటి 1 ఇంచ్ గ్యాప్ తోటి మనం స్టిచ్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే ఒకటి స్టార్ట్ చేద్దాము. మీ ఇష్టం అండి, మీకు ఏమంటారు 1 ఇంచ్ అంటే 1 ఇంచ్, హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్, మీ ఇష్టం అది, మీ యొక్క టేస్ట్ తగ్గట్టు మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ 2 ఇంచెస్ మనం మార్జిన్ చేసాం కదా, ఆ మార్జిన్ వదిలిపెట్టి హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో అంతవరకు మాత్రమే స్టిచ్ చేసుకుందాము మనం పొట్లీస్. ఇక్కడ కూడా నేను సేమ్ 1 ఇంచ్ అంటే నెక్కి ఎంత అయితే తీసుకున్నానో నెక్ లైన్కి సేమ్ అంతే హ్యాండ్కి కూడా 1 ఇంచ్ నేను తీసుకుంటున్నాను. ఇలా అయిపోయింది. మార్కింగ్ చేసుకుంటే బెటర్ అండి. ఫస్ట్ మనం కొంచెం ఫాస్ట్గా కుట్టేసేయచ్చు. ఇప్పుడు మనం లైన్ గీసుకున్నాం కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా లైన్ తీసుకున్నాం కదా, దాని మీదనే మనం 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ తోటి తీసుకున్నాం కదా పొట్లీస్ కుట్టుకోవడానికి, సేమ్ అదే లైన్ మీద చూసారు. ఇక్కడ నేను 2 ఫింగర్స్ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే కుట్టేటప్పుడు పాదము అనేది ఆ పొట్లీ బటన్ని ముందుకో వెనక్కో అంటదండి, I mean అంటే అలా ఇట్లా వెళ్ళిపోతుంది. అందుకని 2 ఫింగర్స్ తోటి మనం పొట్లీని అండ్ బ్యాక్ మనం ముడేస్తాం కదా, దాన్ని 2 హ్యాండ్స్ని పట్టేసుకోండి. ఇలా 2 హ్యాండ్స్ తోటి పట్టేసుకుంటే ఎటు కదలకుండా మధ్యలో స్టిచ్ పడుతుంది మనకి. ఇదిగో చూపిస్తున్నాను కదా అలా అండి. ముందు వెనక ఇలా మనం పట్టేసుకుంటే మధ్యలో మనకు స్టిచ్ పడుతుంది. ఇంకా పొట్లి అనేది కరెక్ట్ మనం మార్కింగ్ చేసిన లైన్ మీదనే పడుతుంది మనకి. అలా చిన్న చిన్న టిప్స్ అండి, అంతే. అవి ఫాలో అయితే మనకి లుక్ బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది, అంత బర్డెన్ కూడా అనిపించదు ఇలా కుట్టినప్పుడు. ఇలా అన్నీ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి మనం ఫస్ట్. చూస్తున్నారు కదా, రైట్ సైడే కుడుతున్నామండి మనం, అబ్జర్వ్ చేయండి. మనం మెయిన్ క్లాత్కి రైట్ సైడే కుడుతున్నాము పొట్లీస్ అనేది. ఒకసారి చూడండి, మీరు కూడా తెలుస్తుంది, కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ చూడండి, ఈజీగా ఉంటుంది.
అంతే, ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నా అనుకుంటా మేబీ. ఇంతే, ఇలా నీట్గా కుట్టేసుకోండి ఫస్ట్ అయితే. ఆ తర్వాత మనము మెయిన్ క్లాత్ సైడ్ కనేసేయండి మొత్తం. ఇలా చూపిస్తున్నాం కదా, మొత్తం సైడ్ కనేస్తే మనకి పొట్లీసి వేస్టేజ్ మిన్న పొట్లీస్ ఖర్చు మొత్తం మనకి ఇలా బయటకు కనిపిస్తూ ఉంటుంది క్లియర్గా. అది మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకోండి, మెయిన్ క్లాత్ మీద కట్టు పడకుండా కట్ చేసుకోండి. నేనైతే సిజర్ ఇలా ప్రెస్ చేస్తున్నానండి, కట్ అవ్వట్లేదు అంత ఈజీగా. కాటన్ కదా, ఇంకొంచెం టైట్గానే ఉంటుంది కాటన్ క్లాత్ కాబట్టి. ఇలా నిదానంగానే చేసుకోండి, లేదు అంటే కొంచెం ఫాస్ట్గా చేశారంటే మనకు మెయిన్ క్లాత్ మీద కూడా పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో నిదానంగా చూసుకొని కట్ చేయండి. ఇలా అన్నీ నిదానంగా ఈక్వల్ షేప్లో వచ్చేలాగా కట్ చేసేసుకోండి. క్లాత్ అటు కిందికి పెట్టి కట్ చేసుకుంటే కింద క్లాత్ కూడా కట్ అవ్వకుండా ఉంటుందండి, నీట్గా ఉంటుంది. ఇలా ఇప్పుడు కిందకి ఫోల్డ్ చేసిన క్లాత్ పైకి అనేసుకోండి. అన్న తర్వాత చివరికి జస్ట్ ఒక పావించు మందంతో ఒక చిన్న స్టిచ్ వేసేయండి. చిన్నగా అంటే ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా వేసేయండి. మనకి ఫాల్స్కి వస్తాయి కదా చిన్న స్టిచ్, అలా వేసుకోండి. చెప్తాను ఎందుకు అని. చిన్న స్టిచ్ ఇలా వేసేసుకోండి. ఇలా చిన్నగా ఒక స్టిచ్ వేసేసుకోండి. చిన్న ఫోల్డింగ్ అన్నమాట. చిన్న ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు మనం ఫోల్డ్ చేసింది ఉంది కదండి ఈ క్లాత్, దాన్ని మనకి పొట్లీస్ ఖర్చు ఉంది కదా, పొట్లీస్ ఖర్చు మీద పెట్టేసేయండి. అంటే మనకి పొట్లీస్ ఖర్చు అనేది మనకు అసలు కనిపించదు ఇక. ఇలా ఓన్లీ పొట్లీస్ మాత్రమే మనకు కనిపిస్తాయి. ఇలా కొంచెం నిదానంగానే కుట్టండి. మీకు కుట్టు పడట్లేదు లేకపోతే సూది అక్కడ ఆగిపోతుంది అంటే బ్యాక్ సైడ్ నుంచి కొంచెం లాగండి, అంతే. కొంచెమే అట్లా ఒక హ్యాండ్ ఇటు పెట్టేసుకొని ఒక హ్యాండ్ వెనకాల పెట్టి అట్లా కొంచెం చిన్నగా అట్లా చిన్నగా లాగితే సూది ఎక్కడ ఇరుక్కుపోదు అండి. ఇలా ఇలా చిన్నగా స్టిచ్ చేసేసుకోండి.
బిగినర్స్కి కొంచెం కష్టం అండి, ఇట్లా సూది మధ్యలో ఇరుక్కుపోతుంది కుట్టడం రాక. అలాంటి వాళ్ళైతే కొంచెం అట్లా లాగితే సూది మనకి ముందుకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇలా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, అంతే. ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే అయిపోతుంది. చూసారా, క్యాన్వాస్ పేపర్ లేకపోయినా మనకి ఖర్చులు కనిపించకుండా, మనకి పైన హోల్ ఖర్చులు కనిపించవు, కింద పోట్లీస్ ఖర్చులు కూడా కనిపించకుండా కుట్టుకున్నాం మనం ఇప్పుడు ఇలా, అంతే. ఇగో ఇప్పుడు హ్యాండ్ లాగుతున్నాను కదా, అలా లాగితే సరిపోతుంది మనకి. ఒకవేళ రావట్లేదు అంటే సూది అక్కడక్కడ ఆగిపోతుందండి, ఎక్కువ వెయిట్ ఉంది కదా లోపల, ముడిలాగా ఉంటుంది కదా మనకి పొట్లి అనేది. అక్కడ ఆగినప్పుడు కొంచెం వెనక నుంచి ఫోర్స్గా కొంచెం లాగితే ప్రాబ్లం లేదు. నేను పక్కన ఇంకో స్టిచ్ కూడా వేస్తున్నాను సైడ్కి. ఇదిగోండి, ఇలా చిన్నగా లాగేస్తే సరిపోతుంది. ఇంతే అండి, మనకు బ్యూటిఫుల్ హ్యాండ్ తయారైపోయినట్టే. చాలా బాగుంటుంది ఈ డిజైన్. పొట్లీస్తో డిజైన్ I mean normal నెక్స్కైనా boat నెక్స్కైనా మంచి లుక్ ఇస్తుందండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి మీకు ఈ వీడియో కనుక నచ్చితే. Thanks for watching. Thank you.